Hello friends, welcome to free jobs education information ఛానల్కి. ఫ్రెండ్స్, విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ యూనివర్సిటీలో కొత్తగా పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టుల డీటెయిల్ ఏంటో చూద్దాం. ఇది వెబ్సైటు VTU Visvesvaraya technology university. ఇది ఇందులో పోస్టులు అయితే వచ్చాయి. ఇది యూనివర్సిటీలో ఆన్లైన్ డిగ్రీ ఉంటుంది. అలాగే ఎవరైనా డిగ్రీ కూడా చేయాలనుకుంటే కూడా ఆన్లైన్ ద్వారా చేయొచ్చు. ఇది టెక్నాలజీ యూనివర్సిటీ, సో టెక్నాలజీకి సంబంధించింది. ఆన్లైన్ డిగ్రీస్ కూడా ఏముంటాయో మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో పోస్టులు అయితే వచ్చాయి. ఆ పోస్టుల డీటెయిల్ ఏంటో చూద్దాం. సో ఇవి artificial intelligence, data science, అలాగే big data analytics, software testing, ఇటువంటి కోర్సెస్ అయితే ఇందులో ఉన్నాయి. అలాగే పోస్టులు కూడా ఉన్నాయి. ఇందులో పోస్టులు అయితే తీశారు. సో ఇవి పోస్టులు అనేది జనరల్గా టెంపరీ పోస్టులు అయితే ఉంటాయి. సో అవి పూర్తిగా మనం ఏంటో చూద్దాం. ఇది అడ్వర్టైజ్మెంటు. సో ఇందులో Visvesvaraya technological university, state university of government of Karnataka. So Gnana Sangham, Belagavi, కర్ణాటకలో అయితే ఇది ఉంది. నోటిఫికేషన్ వచ్చేసి application are invited from the eligible candidates in the prescribed format available on VTU website. So ఈ వెబ్సైట్ మీద మనం క్లిక్ చేస్తే మనకి ఓపెన్ లింక్ ఓపెన్ అవుతుంది. సో ఇలా రాకపోతే మీరు డైరెక్ట్ ఇలా కూడా చూడొచ్చు. ఇది విశ్వేశ్వర వెబ్సైట్ డైరెక్ట్ చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేటప్పటికి for the post of temporary program lab instructor librarian a VTU PG centre Belagavi, Kalaburagi, Mysuru. So ఇది మైసూర్లో ఇక్కడ పోస్టులు అయితే వచ్చాయి. అకాడమిక్ ఇయర్ 2025-26కి సో అడుగుతున్నారు, అంటే పోస్టులు ఈ ఇయర్కి అడుగుతున్నారు. సో పోస్టులు ఏమున్నాయి చూద్దాం. ఇక్కడ temporary lab instructor computer science and engineering. So 7 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే కాలాబురిగాయలో 4 ఉన్నాయి, మైసూర్లో 3 ఉన్నాయి, ముద్దనహల్లిలో 4 ఉన్నాయి, తర్వాత చింతామణిలో 1 ఉంది. So computer science and engineering MCA, BCA, so IoT lab ఇది ఇక ఒక పోస్ట్ అయితే ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో వచ్చేసి సో 2 2 1 2 1 ఇలా ఉన్నాయి. అలాగే mechanical engineering, next aerospace engineering, civil engineering, nano technology, management studies, MBA, digital marketing Mysore, physics, chemistry, M plan in town and country planning, temporary librarian, temporary programmer.
సో ఇవి పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి వచ్చి the candidate those who are applying the above post should possess the following qualification. Qualification ఇచ్చారు. టెంపరీ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్ వచ్చేసి must be holder of first class diploma in the respective branch of engineering technology granted by an institution recognized by the government or equivalent qualification to diploma granted by the board of technical examination. So engineering degree ఉండాలి, లేదంటే టెక్నాలజీ సంబంధించిన డిగ్రీ అయినా ఉండాలి, ఫస్ట్ క్లాస్ అని అంటున్నారు. ఇంకా టెంపరీ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్ ఫిజిక్స్ కెమిస్ట్రీకి వచ్చేసి must be holder of first class BSc, MSc, BSc కానీ ఎంఎస్సి కానీ physics chemistry compulsory major subjects ఉండాలి. ఇక నెక్స్ట్ టెంపరీ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్, అంటే పోస్ట్ వచ్చేసి టెంపరీ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్, టైటిల్ వచ్చేసి computer science engineering, MCA, BCA, AML, IoT ల్యాబ్స్కి must be holder of first class BE, BCA, MCA ఉండాలి. డిప్లొమా ఉన్నా ఓకే. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ టెంపరీ పోస్టులు ఇవి. ఇక ఇక్కడ ఇచ్చారు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అని డైరెక్ట్ ఇది. సో డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ ఇక్కడ ఇంటర్వ్యూ డేట్స్ ఇచ్చారు and place will be intimated later through VTU website. Website ద్వారా మీకు ఇంటిమేషన్ ఉంటుంది. 10 AM నుంచి 3 PM మధ్యలో ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇంటర్వ్యూ ఉండే టైమింగ్ చెప్తున్నారు. VTU head office Bengaluru. Online and offline mode రెండు ఉంటాయి. So offline mode, online mode రెండు ఉంటాయి. ఏది ఎవరు చూజ్ చేసుకుంటే అది పెట్టుకోవచ్చు. ఇంకా the candidates apply for Kalaburagi, Mysore, Muddenahalli constituent college, Chintamani are directed to attend the interview from respective regional office centre only. So direct ఈ సెంటర్లోకి వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. జనరల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Application shall be submitted by the candidate in the prescribed format through hard copy only and before. So hard copy అయితే మీరు ప్రింట్ తీసుకొని దాన్ని బిఫోర్ 11వ తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఆ before 11/8/2025 at 4:30 the prescribed format is available on VTU website. Application in any other format will not be consider. So ఏదైతే వెబ్సైట్లో ఇచ్చారో అదే మీరు ఆ ఫార్మాట్ని యూజ్ చేసుకోవాలని అంటున్నారు. సో దాన్నే మీరు యూజ్ చేసుకొని దాన్నే చేయాలి, అదర్ ఫార్మేట్లో అప్లికేషన్ పెట్టకూడదు అని అంటున్నారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి separate applications are to be submitted for each department. ఒకవేళ మీరు 2-3 పోస్టులు అప్లై చేసుకోవాలంటే ఒక పోస్ట్కి ఒకటే అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. Candidate should work at selected places only and join immediately. ఒకవేళ సెలెక్ట్ అయితే ఇమీడియట్లీ జాయిన్ అయిపోవాలి, ఆ ప్లేస్లోనే మీరు అప్లై చేసుకోవాలి. ఇక the vacancies are provisional and are subject to variations. The university reserve the right to జనరల్గా క్యాన్సిల్ చేయొచ్చు, లేదంటే దాన్ని ఇంకా పోస్టులు అనేది తీయచ్చు అని చెప్పి ఇక్కడ ఇచ్చారు కామన్గా. ఇక్కడ నో టీఏడిఏ అయితే ఎవరు.
ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో మనం అప్లికేషన్ ఫార్మేట్ చూద్దాం. సో ఇది application form. So application form అయితే విశ్వేశ్వరయ్య టెక్నాలజీ యూనివర్సిటీ. సో ఇది ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసేసి, సో ఈ విశ్వేశ్వరయ్య వెబ్సైట్ ఏదైతే ఉందో, అడ్రస్ ఏదైతే ఉందో మీరు దానికి పంపించడమే. ఒకసారి అడ్రస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో అడ్రస్ కూడా మీకు ఇందులోనే ఉంటుంది. ఇదైతే అప్లికేషను మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ వెబ్సైట్ ఏదైతే చూద్దాం మనం, ఈ వెబ్సైట్లో మీకు అడ్రస్ ఉంటుంది. సో కాంటాక్ట్ అడ్రస్సు లేదంటే ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఫోన్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు కరెక్ట్ అడ్రస్ కోసం. అలాగే అడ్రస్ కూడా ఉంటుంది ఇందులోని, అడ్రస్ లేకుండా అయితే ఉండదు. సో ఇవన్నీ కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ స్టాట్యూటరీ ఆఫీసర్ మీరు కాంటాక్ట్ చేసి సో ఈ ఆల్ డీటెయిల్స్ తెలుసుకొని కూడా అప్లికేషన్ ఫిల్ చేసి పంపించవచ్చు. సో ఇదైతే అప్లికేషను. సో దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, దీని మీద ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కూడా మీరు కమెంట్లో కూడా తెలియజేయవచ్చు. ఈ పోస్టులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.